నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మనం చాలా తొందరగా విశ్వానికి కనెక్ట్ అవ్వగలిగే చాలా శక్తివంతమైన రోజు అని కూడా చెప్పవచ్చు. అంటే 222 మ్యాజికల్ డే అని కూడా చెప్పవచ్చండి. ఈరోజు మనకి డేట్ చూస్తే 22 ప్లస్ ఫిబ్రవరి నెల మనకి 2025 సంవత్సరం అండి. మనకి అన్నీ కూడా 2 అనే సంఖ్య ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అందువల్ల 222 అనే ఒక ఏంజల్ నెంబర్ని మనం గుర్తు చేసుకొని విశ్వాన్ని కనుక మనకి ఏదైతే కనుక కఠినమైన సమస్యలు ఉన్నాయో అటువంటివి కనుక మనం మనసులో అనుకుంటూ ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని కనుక మనం చేయగలిగితే నిజంగా అండి మన కోరిక ఖచ్చితంగా తీరడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అలాంటి ఏంజల్ నెంబర్స్ అండి మనకి ఇలాగా డేటు, మంతు, ఇయర్ కూడా కలిసి వచ్చేలాగా కానీ లేదంటే డేటు, మంతు కూడా కలిసి వచ్చినట్టుగా కనుక చేస్తే ఏంజల్ నెంబర్స్కి ఇంకా కూడా శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఈరోజు చూడబోయే ఏంజల్ నెంబర్ ఏంటి అని అంటే 222 అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. నిజంగా ఏంజల్ నెంబర్ అంటే ఏంటి అనేది కూడా తెలుసుకుందామండి. అంటే ఈ ఏంజల్ నెంబర్ ఎందుకోసం మనకి ఉపయోగపడుతుంది అనేది కూడా తెలుసుకుందాం. చాలామంది అక్క ఏంజల్ నెంబర్స్ ఏంటి, ఇలాంటి ఏంజల్ నెంబర్స్ వల్ల నిజంగా మనం అనుకున్న సమస్యలు తీరతాయా అని కొంతమంది అయితే అండి, అక్క మీరు ఎన్నో చెబుతున్నారు మాకేమీ జరగటం లేదు అని చెప్పి చాలా నిరాశగా అధైర్యంగా చెబుతూ ఉన్నారండి. మనం ఏదైనా సరే కన్సిస్టెంట్గా అంటే అండి మనం చేసే ఒక హార్డ్ వర్క్ అనేది కంపల్సరీగా చేస్తూ కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి ఒక నమ్మకంతో. మనకి ఒకసారి చేసాము జరగలేదు అని చెప్పి ఏ పని కూడా మధ్యలో ఆపేయకూడదండి. ఏదైనా సరే మనం మనకు ఒక జాబ్కి వెళుతున్నాము, అది ఇష్టం ఉన్నా లేకపోయినా మనం కంటిన్యూ చేస్తున్నట్టుగానే ఒక్కొక్కసారి మనకి సమయాన్ని బట్టి మన కర్మఫలాలను బట్టి మనం చేసే మంచి మంచి పనులు కూడా మనకి ఒక్కొక్కసారి మనం అనుకున్నట్టుగా జరగకపోవచ్చు. అలాగని చెప్పేసి మనం విశ్వం మీద కానీ ఏంజల్ నెంబర్స్ మీద కానీ దేవుడి మీద కానీ కోప్పడుతూ అధైర్యపడితే మన లైఫ్లో మనం ఎలా అండి ముందుకు వెళుతూ ఉంటాం. అందువల్ల ఏది కూడా మనం ఇది జరగదు పలానా టైంలోనే జరుగుతుంది అనడానికి ఏమీ లేదండి. మనకి ఒక్క నిమిషం చాలండి మన జీవితంలో అనేక రకాల మార్పులు రావటానికి. అందువల్ల నమ్మకంతో వస్తూ ఉన్న మంచి మంచి అవకాశాలని, మంచి మంచి రోజులని సమయాన్ని బట్టి మనం ఉపయోగించుకుంటూ ఉంటే ఖచ్చితమైన మార్పులు మన జీవితంలో వస్తూ ఉంటాయండి. ఎప్పుడూ కూడా మన జీవితం ఇలాగే ఉండదు, ఖచ్చితంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు కూడా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. రాత్రి పడుకునే లోపైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇంకా ఏం చేయాలి అసలు ఈ 2222 అనే ఏంజల్ నెంబర్ కానీ 222 అనే ఒక ఏంజల్ నెంబర్కి కానీ అసలు అర్థం ఏంటి అని అంటే కనుక అండి, నిజంగా ఏదైనా సరే మన అనుకున్న ఒక 2 సమస్యలని ఖచ్చితంగా ఈ విశ్వం అనేది మనకి తీర్చబోతుంది అని చెప్పి సింబాలిక్గా తెలియచేయడానికి ఈ నెంబర్స్ అనేవి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయండి. అలాంటిది ఈ రోజు అంతా కూడా మనకి అద్భుతమైన రోజు. నేను ఈరోజు ఈ వీడియోని నేను మార్నింగే పెట్టుండాలి, కానీ ఇప్పటికైనా సరే ఏం ప్రాబ్లం లేదండి. రాత్రి 12 గంటల లోపైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీ కష్టమైన కఠినమైన సమస్యలు ఏదైతే ఇంకా తీరలేదు అని బాధపడుతూ ఉన్నారో అలాంటి ఒక 2 సమస్యల గురించి ఈరోజు పరిహారాన్ని చేసుకోండి. నిజంగా 2 అనే సంఖ్యకి ఎంతో ప్రాధాన్యత ఉందండి. ఆకాశంలో కనిపించే సూర్యుడు, చంద్రుడు కానివ్వండి, లేదంటే కనుక మన శరీరంలో ఉన్న అవయవాలు కూడా అన్నీ రెండు రెండుగా మనకి దేవుడు ప్రసాదించడం అనేది జరిగింది. అంటే 2 కాళ్ళు, 2 చేతులు, 2 కళ్ళు మనకి అలా దేవుడు ఏదైతే కనుక 2 అనే సంఖ్యను మనకు ప్రసాదించారో మనం బాబాగారి వీడియోలో కూడా తెలుసుకున్నామండి. శ్రద్ధ, సబూరి అనే 2 విషయాలను మనం రిపీటెడ్గా అనుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలని ఎలా అయితే తెలుసుకుంటున్నామో అలాగే ఈరోజు కూడా అండి 2 సమస్యలు ఖచ్చితంగా ప్రపంచానికి కనెక్ట్ అవుతాయండి. అందువల్ల మీరు ఈరోజు విశ్వాన్ని అడుగుతూ మామూలు రోజుల్లో చేసే కంటే ఈరోజు మీరు ఇలా విశ్వాన్ని అడగండి ఫ్రెండ్స్. ఏమని రాయాలి అని అంటే మీ కోరికలు ఏదైతే ఉన్నాయో 2 కోరికలు ఇంపార్టెంట్గా ఖచ్చితంగా నాకు ఈ సమస్య ఉంది అని అనుకున్నప్పుడు, అంటే అండి నేను ఇలాంటి ఒక సమస్య నుంచి బయటపడాలని కానీ, ఒక కోరిక నాకు ఇది ఉంది తీరాలని కానీ, ఏదైనా సరే 2 సమస్యలని విశ్వమే మీ కళ్ళ ముందు కనిపించి మీకు ఏం కావాలి అని అడిగితే మనం వెంటనే చెప్పేలాగా ఉండాలండి. నాకు అనేక రకాల సమస్యలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, కానీ మనం కన్ఫ్యూషన్ అవ్వకుండా నాకు ఫస్ట్ ఈ కోరిక తీరాలి అని చెప్పి విశ్వాన్ని గట్టిగా అడగగలిగే మంచి రోజండి. అందువల్ల 2 సమస్యలని, 2 కోరికలని మీరు తీసుకొని మీరు పేపర్ మీద ఒక గ్రీన్ కలర్ పెన్ను కానీ, లేదంటే రెడ్ కలర్ పెన్ను కానీ, బ్లూ కలర్ కానీ, ఏ పెన్నుతో అయినా సరే రాసుకోవచ్చు. ఆ 2 సమస్యల్ని ఒక్కొక్క సమస్యని 22 సార్లు మీరు రాయండి ఫ్రెండ్స్. ఒక కోరిక మీకు ఉందనుకోండి, నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగం రావాలి, ఉద్యోగం రావాలని 22 సార్లు రాయండి. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత ఇంకొక కోరిక గురించి, అంటే మీకు సంతానం కలగాలనో, మ్యారేజ్ కావాలనో, లేదంటే ఫారెన్ వెళ్ళాలని కానీ, సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, అలాంటి కోరికలు ఏదైనా సరే 2 విషయాల గురించి మీరు 22 సార్లు రాయండి ఫ్రెండ్స్. రాసేసి ఆ పేపర్ని ఈరోజు మీ దిండి కింద పెట్టి పడుకోండి. ఎందువల్లంటే అండి, విశ్వం తొందరగా కనెక్ట్ అవ్వగలిగే ఒక విషయం అండి. మనం ఎప్పుడు రాత్రిపూట చేసే విషయాలని మనం రిపీటెడ్గా మనసులో అనుకుంటూ ఉంటాం కాబట్టి దిండి కింద పెట్టుకొని పడుకున్నాం అనుకోండి, వెంటనే మన మైండ్కి తొందరగా ట్రైన్ అవుతుందండి, తొందరగా కనెక్ట్ అవుతుందన్నమాట సబ్ కాన్షియస్ మైండ్కి. ఈ విషయం ఖచ్చితంగా జరుగుతుంది, నాకు ఈరోజు నేను చేశాను, విశ్వం నాకు సహాయం చేస్తుంది అనే నమ్మకంతో అలా రాసిన ఆ పేపర్ని మడిచి మీరు పడుకునే దిండి కింద ఈరోజు పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. అలా ఉంచేసేయండి, పిల్లో కవర్లోనే మీరు ఉంచేసేయండి. ఒక 3 డేస్ అయినా 5 డేస్ అయినా అలా ఉంచేసేయండి. ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి మీరు మామూలుగా చించేసి డస్ట్బిన్లో వేసేయచ్చు. ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చండి. అంటే మీరు ఒక పీరియడ్స్లో ఉన్న నాన్ వెజ్ తినేసినా సరే ఏం పర్వాలేదు, ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఖచ్చితంగా ఈరోజు ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అయిన పరిహారం అండి ఇది. ఇలాంటి అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి డేట్ అనేది అంటే టైం అనేది మళ్ళీ కూడా మనకి కలిసి రావడం అనేది చాలా కష్టం. అందువల్ల ఇలాంటి రోజున రాత్రిపూట పడుకునేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని మీ సమస్యల గురించి విశ్వానికి కనెక్ట్ అవుతూ ధన్యవాదములు తెలియజేస్తూ చక్కగా రాసుకొని ఆ పేపర్ని దిండు కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. నమ్మకంతో చేసుకోండి. ఏదైనా సరే మన కష్టార్జితంతో పాటు అంటే మన కష్టపడే హార్డ్ వర్క్తో పాటు మన పరిహారాలు కూడా ఖచ్చితమైన సమయానికి ఖచ్చితంగా మనకి పనిచేస్తాయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అందరూ.